ప్రతి రెండు వేల కొనుగోలుపై ఒక వెయ్యి రూపాయలు కూపన్ వస్తుంది
Complete weaving madam, Banaras tissue
అండి. కంపేర్ చేసుకుంటే బయట మీద చాలా తక్కువ కాస్ట్లో ఉంది.
sari మొత్తం వెయ్యి రూపాయలు ఓచర్ వస్తుంది మేడం.
ప్రతి రెండు వేల కొనుగోలుపై వెయ్యి రూపాయలు కూపన్ వస్తుందండి.
ప్యూర్ రామ్యాంగో వస్తుంది మేడం.
రా మ్యాంగో వచ్చింది, విత్ హ్యాండ్ పెయింట్ వచ్చిందండి.
అవును మేడం మేడం అవును మేడం, కేవలం ఫోర్టీన్ హండ్రెడ్
ఏంటి ఈ శారీ ఫోర్టీన్ లో వచ్చేస్తుందండి. నియర్ బై లేని వారు కొరియర్ కూడా వేస్తారండి.
కూడా చాలా ఫీల్ చాలా బాగుంటుంది.
మెటీరియల్ బాగుందండి. వన్ మంత్ అయిన తర్వాత కూడా సేమ్ అయ్యే కాస్ట్లు అయితే బాగున్నాయండి.
సేమ్ అయ్యే ఆఫర్లు రన్ అవుతున్నాయి. కాస్ట్ కూడా.
నెంబర్ వన్ క్వాలిటీలు అండి.
అవును మేడం.
ప్లస్ ఏంటంటే కాస్ట్లు బాగున్నాయండి మీ దగ్గర. బాగుందండి కాస్ట్ అయితే చాలా చాలా బాగుందండి.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈ రోజు మనం Rajahmundry ఏవీ రోడ్లో ప్యాంట్లూమ్స్ ఎదురుగా శ్రీ కోదండరామాలయం పక్క వీధిలో న్యూ ఓపెన్ అయిన త్రిపుర సిల్క్స్కి వచ్చాము. ఇక్కడ ఓపెనింగ్ ఆఫర్సే కదండి, ఇప్పుడు కూడా మళ్ళీ ఆఫర్స్ పెట్టారండి. ఈ ఆఫర్ ఏంటంటే ప్రతి రెండు వేల రూపాయల కొనుగోలుపై వెయ్యి రూపాయలు విలువైన కూపన్ ఇస్తున్నారండి. ఈ కూపన్ టూ మంత్స్లో ఎప్పుడు వచ్చినా నెక్స్ట్ పర్చేస్పై వర్తిస్తుంది. ఈ ఆఫర్ ఈ నెల ఏడవ తారీఖు వరకు మాత్రమే అండి. అసలు విషయం ఏమిటంటే ఎక్కడైనా కామన్గా ఓపెనింగ్ టైంలో కాస్ట్లు తగ్గించి పెడతారు, తర్వాత కాస్ట్ వేరేలా ఉంటుంది. ఇక్కడైతే అలా కాదండి, శారీస్ అన్నీ కూడా ఫైన్ క్వాలిటీలో బయట కంటే కాస్ట్లు తక్కువగా ఉన్నాయండి. పైగా కూపన్ కూడా వర్తిస్తుంది, అంటే చెప్పిన కాస్ట్పై ఇంకా తగ్గుతుంది. ఈ శారీస్ ఈ కాస్ట్కి బయట కంపేర్ చేస్తే బయట ఎక్కువగానే ఉన్నాయండి. మనం ఈ వీడియోలో కొన్ని మోడల్సే చూసాం. షాపుకి వెళ్తే పట్టు, ఫ్యాన్సీ, కాటన్, డిజైనర్ శారీస్లో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. అలా బేల్స్ బేల్స్ వస్తూనే ఉన్నాయండి. షాప్కి విజిట్ చేయలేని వారికి వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. ఎక్కడికైనా సింగిల్ శారీ కూడా కొరియర్ ఉందండి. ఇప్పుడు ఆ శారీస్లో మోడల్స్ అన్నీ చూద్దాం. ఈ లోపుగా మన ఛానల్ ఎయిటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, బహుశా మర్చిపోయి ఉంటారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు శారీస్ అన్నీ చూద్దాం రండి.
హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే అండి.
మన త్రిపుర సిల్క్స్ ఓపెన్ అయ్యి వన్ మంత్ అవుతుందండి.
అవును మేడం,
ఎలా ఉందండి మనకి రెస్పాండ్ ఎలా ఉందండి ఏంటి?
రెస్పాండ్ అది కూడా చాలా బాగుంది మేడం. ఈ కంప్లీట్ వన్ మంత్ కంప్లీట్ అయ్యి సెకండ్ మంత్లోకి ఎంటర్ అయ్యాం మేడం.
అవునండి,
ఇప్పుడు మోడల్స్ కూడా అప్పుడు మేడం మీద ఇప్పుడు మొత్తం అన్నీ కూడా మోడల్స్ మారినాయి మేడం. కొత్త వెరైటీ కొత్త వెరైటీ వీక్లీ వీక్లీ కూడా కొత్త వెరైటీ మొత్తం కూడా ఫిల్టర్ చేస్తున్నాం మేడం.
అప్పుడు మనకి సిల్వర్ కాయిన్ ఆఫర్లు పెట్టారండి.
అవును మేడం.
ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇంకా ఏదో పెట్టారన్నారండి, ఏంటండి?
ఇప్పుడు ఇప్పుడు కొత్త ఆఫర్ వచ్చేసి ప్రతి వన్ త్రిబుల్ నైన్ పర్చేస్ పై థౌజండ్ రూపీస్ గిఫ్ట్ వోచర్ ఇస్తున్నాం మేడం. ఆ గిఫ్ట్ వోచర్ వచ్చేసి నెక్స్ట్ మంత్ మీరు నెక్స్ట్ పర్చేస్ చేసుకున్నప్పుడు టూ థౌజండ్ కొంటే అందులో థౌజండ్ రూపీస్ రెడీమ్ అయ్యేలా పెట్టాం మేడం.
ఓకే అండి.
ఇది వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ దాకా మీకు డిస్కౌంట్ అవుతుంది అవుతుంది
ఆ కూపన్స్ ఎప్పటి వరకు మనం ఉపయోగించుకోవచ్చండి?
టూ మంత్స్ యూజ్ చేసుకోవచ్చు మేడం. టూ మంత్స్ validity ఉంటుంది.
ఓకే
ఆ వ్యాలిడిటీ మీలో మీరు ఇన్ టైంలో వచ్చేసి టూ టూ థౌజండ్ పర్చేస్ చేస్తే థౌజండ్ రూపీస్ రెడీమ్ అయిపోద్ది మేడం.
ఓకే అండి. అలా నాలుగు వేలు పర్చేసింగ్కి టూ కూపన్స్ వస్తాయండి.
అవును మేడం.
అలా ఆరు వేలు పర్చేసింగ్కి త్రీ కూపన్స్.
ప్రతి రెండు వేల ప్రతి రెండు వేలు పర్చేస్ పై థౌజండ్ రూపీస్ వోచర్ వస్తుంది మేడం.
ఓకే,
ఎన్ని రెండు వేలు కొంటే అన్ని వెయ్యి రూపాయల వోచర్లు వస్తాయి మేడం. అవి టూ మంత్స్లో మనం రెడీమ్ చేసుకోవచ్చు మేడం.
ఈ ఓకే అండి, బాగుందండి ఆఫర్. కొత్త కొత్త శారీస్ వచ్చాయి కదండి, అవన్నీ
అవును మేడం, కొత్త మోడల్స్ వచ్చినాయి. బెనారస్లోను కొత్త మోడల్స్ వచ్చినాయి, పట్టులో వచ్చినాయి, బెనారస్లో వచ్చినాయి మేడం.
పట్లో వచ్చాయండి.
ఒకసారి కొత్త మోడల్స్ అన్నీ చూపిస్తాను మేడం.
అసలు మొన్న వీడియోలో మీరు పట్లో ఐదు వందల నుంచి చూపించారండి, చాలా బాగుందండి.
అవును మేడం, అవును మేడం.
శారీస్ బాగున్నాయి, మీరు చూపించిన కాస్ట్లు బాగున్నాయండి మెయిన్.
దానివల్ల రెస్పాన్స్ కూడా చాలా బాగుంది మేడం మాకు.
అవునండి, కాస్ట్లు మీరు చూపించిన అన్ని కూడా కాస్ట్లు చాలా బాగా పెట్టారండి, బాగున్నాయండి.
మేడం ఇది శారీ వచ్చేసి రామాయంగోలో కొత్త మోడల్ మేడం. శారీ అంతా కూడా ఇలా చిన్న జామెంట్రీ డిజైన్ వస్తుందండి.
ఓకే,
పౌటన్స్ అంతా వచ్చేసరికి మల్టీ కలర్ రిప్లే వస్తుంది మొత్తం.
రిచ్ పళ్ళు వచ్చింది,
రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
కాంట్రాస్ట్. ఓ
శారీ అంతా కూడా ప్లెయిన్ లత వర్క్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది మేడం.
బ్లౌజ్ వచ్చి బార్డర్ వచ్చిందండి.
ఇందులో వచ్చేసి ఫోర్ కలర్స్ వస్తాయి మేడం మొత్తం. Four pure raw mango madam, pure raw mango.
sari pure quality వచ్చిందండి. రామాయంలో కూడా ఇప్పుడు సెమీస్ వస్తున్నాయి కానండి, ప్యూర్ క్వాలిటీ వచ్చింది, బాగుందండి, చాలా బాగుంది.
అవును మేడం. ఇందులో కలర్స్ చూపిస్తాను. నెమలకంఠం రంగు ఒకటి అండి, తర్వాత పర్పుల్ మేడం.
ఓ ఈ కలర్ ఇంకా బాగుందండి,
మొత్తం మొత్తం త్రీ కలర్స్ వచ్చినాయి మేడం. కలర్ కాంబినేషన్ కూడా మొత్తం సెల్ఫ్ కాంబినేషన్ వస్తుందండి.
బాగా ఇచ్చాయండి.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ మోడల్ వస్తుంది మేడం,
కాంట్రాస్ట్ ఇచ్చాయండి. నెమలకంఠం కలర్కి పింక్ కాంబినేషన్ ఇచ్చాయండి బ్లౌజ్,
కాంబినేషన్ వస్తుందండి. ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
కాంట్రాస్ట్ బ్లౌజ్. కాస్ట్ ఎలా పడుతుంది సార్?
అవును మేడం. ఇది కాస్ట్ వచ్చేసి మార్కెట్ ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఇప్పుడు త్రిపుర సిల్క్స్ ప్రైస్ ప్రైస్ వచ్చేసి three thousand nine hundred ninety nine madam.
ఓ కాస్ట్ బాగుందండి.
అవును మేడం, thank you.
Pure రామాయంగా బయట అయితే ఐదు వేలు ఆరు వేలు అలా ఉందండి.
అవును మేడం.
కాస్ట్ అయితే చాలా బాగుందండి.
మన దగ్గర వచ్చిన వెరైటీలో ఇదో కొత్త variety madam, Banaras pure tissue sari madam. Sari అంతా కూడా కంప్లీట్ వీవింగ్ వస్తుంది మేడం. పళ్ళు అంతా రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
రిచ్ పళ్ళు వచ్చిందండి.
శారీ అంతా కూడా కంప్లీట్ వీవింగ్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ జకాడ్ వస్తుంది మేడం. బార్డర్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది మేడం.
బార్డర్ వస్తుంది. పళ్ళు ఏదైతే వచ్చిందో
శారీ అంతా కూడా శారీ అంతా కూడా complete full weaving madam, multi thread weaving అండి.
weaving వచ్చింది. అవునండి,
కాపర్ వీవింగ్, సిల్వర్ వీవింగ్ రెండు కలిపి వస్తుంది. ఇందులో వచ్చేసి పేస్టల్ కలర్స్ వస్తాయి మేడం. ఇందులో ఆరెంజ్ ఒకటి మేడం, కాఫీ బ్రౌన్ ఒకటి, రాణి కలర్ ఒకటి మేడం. మొత్తం ఫోర్ కలర్స్ వస్తాయి మేడం.
కలర్స్ కూడా బాగున్నాయండి. ఫోర్ కలర్స్ ఎక్సలెంట్ కలర్స్ అండి.
ఫోర్ కలర్స్ వస్తాయి మేడం. మార్కెట్ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అయితే ఇప్పుడు Tripura silks price two thousand one hundred madam.
ఓ ఇరవై ఒక్క వందలోనే వచ్చేస్తుంది, రెండు వేల ఒక్క వందలోనే వచ్చేస్తుందండి.
కేవలం రెండు వేల ఒక్క వందకే. అవును మేడం, అవును madam. Pure Banaras tissue sari madam.
వీటిలోనే డిజైన్స్ మారుతాయండి, వేరే వేరే క్యాటలాగ్స్.
డిజైన్స్ మారుతాయి సార్, డిజైన్ మారుతాయి మేడం. తర్వాత వర్క్ మారుతుంది, బార్డర్ కలర్స్ మారుతాయి, కాంబినేషన్స్ కూడా మారుతాయి మేడం.
ఓకే అండి, ఎవరైనా షాప్కి విజిట్ చేస్తే మోడల్స్ చాలా మోడల్స్ ఉన్నాయండి.
ఖచ్చితంగా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి మేడం.
బేల్స్ అయితే చాలా బేల్స్ వస్తున్నాయండి.
కలర్స్.
నేను వచ్చేటప్పుడు చూసానండి, చాలా బేల్స్ వస్తున్నాయి.
అవును అవును మేడం, అవును మేడం.
మోడల్స్ అయితే కొత్త కొత్త మోడల్స్ చాలా వస్తున్నాయండి.
మేడం ఇప్పుడు ఇంకో మోడల్ వచ్చేసి బెనారస్ ముంగా సిల్క్ మేడం.
ఓకే అండి,
ఇందులో వచ్చేసి కంప్లీట్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది మేడం. శారీ అంతా కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది.
పళ్ళు కూడా కంప్లీట్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
కాంట్రాస్ట్ లో వచ్చిందండి.
కాంట్రాస్ట్ వచ్చేసి శారీ అంతా కూడా సెల్ఫ్ వీవింగ్ వస్తుంది మేడం.
అవునండి.
వీవింగ్ అంతా కూడా ఇంటర్లాక్ సిస్టమ్ అన్నమాట.
ఉమ్.
మీకు మొత్తం అంతా కూడా ఫుల్ జరీ వర్క్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్ కాంట్రాస్ట్ వస్తుందండి.
కాంట్రాస్ట్.
హ్యాండ్స్ కి ఇలా బార్డర్ వస్తుంది మేడం.
ఉమ్.
శారీ అంతా కూడా కంప్లీట్ వీవింగ్ అండి. ముంగా సిల్క్ మేడం, బెనారస్ లోని ముంగా సిల్క్ మేడం.
ఉమ్.
ఇందులో వచ్చేసి ఫోర్ కలర్స్ వస్తాయి మేడం మొత్తం.
ఓకే అండి. క్వాలిటీ అయితే ఫైన్ క్వాలిటీ, డిజైన్ కూడా ఎక్సలెంట్ గా అలా బాగుంది.
మీనాకరీ వర్క్ వస్తుంది మేడం.
ఉమ్.
అందులో పర్పుల్ ఒకటి.
మనకు చాలా వరకు ఏంటంటే శారీ లైట్ కలర్ ఉండి బార్డర్ డార్క్ వస్తుందండి.
అవును మేడం, ఇది కంప్లీట్ డిఫరెంట్ మేడం.
ఇది డిఫరెంట్ గా డిఫరెంట్ గా ఇచ్చారు.
శారీ అంతా కూడా డార్క్ కలర్ వస్తుంది, లైట్ కలర్ బార్డర్ వస్తుంది మేడం.
బార్డర్ వస్తుందండి.
మొత్తం ఫోర్ డిజైన్స్ వస్తుంది, ఫోర్ కలర్స్ వస్తాయి madam.
ఉమ్.
Single design four colours వస్తాయి. ఇందులో మల్టీ కలర్స్ వీవింగ్ కూడా వస్తుంది మేడం.
ఉహు. ఇంకా వేరే వేరే డిజైన్స్ ఉంటాయండి.
మల్టీ కలర్స్ ఉన్నాయి, మల్టీ డిజైన్స్ ఉన్నాయి మేడం.
డిజైన్స్ కూడా ఉన్నాయి.
అన్నీ కూడా పేస్టల్ కలర్స్ వస్తాయి మేడం.
ఉహు.
ఇది వచ్చేసి దీని ప్రై ఈ శారీ ప్రైస్ వచ్చేసి మార్కెట్ ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అయితే త్రిపుర సిల్క్స్ ప్రైస్ వచ్చేసి two seven madam.
ఉమ్. ఉమ్. Two seven లో వచ్చేస్తుందండి.
అవును మేడం, బయట మార్కెట్ ఛాలెంజింగ్ ప్రైస్ మేడం ఇది.
మార్కెట్ కంటే ఛాలెంజింగ్ ప్రైస్ గానే ఉందండి మీరు చెప్పి.
ఫోర్ థౌజండ్ అబోవ్ ఉంటాయి మేడం.
అవునండి.
మనం ఇప్పుడు ఏంటంటే కేవలం ఓపెనింగ్ ఆఫర్ కాకుండా two thousand seven hundred eighty eight madam ఇస్తున్నాం మేడం.
అవునండి.
అవును మేడం,
కాస్ట్లు అయితే చాలా బాగున్నాయండి. ప్లస్ కూపన్స్ కూడా వస్తున్నాయండి మనకు.
కూపన్ ఆఫర్ కూడా దీనికి కూడా అప్లికేబుల్ అవుతుంది మేడం.
ఇంకా మన స్టోర్ లో ఉన్న శారీస్ అన్నిటికీ వస్తుంది కదండి.
ఏది స్టోర్లో ఏది తీసుకున్నా కూడా ఆ ఆఫర్ అప్లికేబుల్ అవుతుంది మేడం.
నెక్స్ట్ మోడల్ చూపించండి సార్.
మేడం ఇది వచ్చేసి బెనారస్లో కోసా సిల్క్ మేడం. ఈ శారీ అంతా కూడా కంప్లీట్ బుట్టి వర్క్ వస్తుంది madam.
ఓకే. Gold and silver combination లో వచ్చిందండి బుటీ అంతా.
గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ వస్తుంది. శారీ అంతా కూడా ఫుల్ బుట్టా వస్తుంది. పౌటంచి వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
రిచ్ పళ్ళు వచ్చిందండి.
ఇందులో కూడా బ్లౌజ్ వచ్చేసి మీకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం. సపరేట్ ఇలాగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి జకాట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
కాంట్రాస్ట్ లో జకాన్
మేడం శారీ అంతా కూడా కంప్లీట్ ఇలా బుటా వీవింగ్ వర్క్ వస్తుంది. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
రిచ్ పళ్ళు వచ్చింది. ఉమ్.
ఇందులో మొత్తం ఫోర్ కలర్స్ వస్తాయండి.
ఉమ్.
రాణి కలర్ ఒకటి, తర్వాత మెరూన్ రెడ్ ఒకటి,
ఉమ్. ఉమ్.
పెసరపచ్చ ఒకటి.
పెసరపచ్చ.
శారీ అంతా కూడా కంప్లీట్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది మేడం.
అవునండి.
శారీ అంతా కూడా ఫుల్ బుట్టి రన్నింగ్ అండి.
ఉమ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇది దీనికి లైట్ వెయిట్ అండి.
శారీ అంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది.
మెయిన్ ఏంటంటే sari బాగా లైట్ వెయిట్ అండి.
Pure light weight madam, pure light.
పేపర్ వెయిట్ ఉందండి అసలు శారీ వెయిట్ లో. దీని కాస్ట్ ఎంత పడుతుంది సార్?
ఇది కాస్ట్ వచ్చేసి మార్కెట్ ప్రైస్ వచ్చేసి two thousand eight hundred madam.
ఉమ్. ఉమ్.
Tripura silks price వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది మేడం.
ఓ టూ టూలో వచ్చేస్తుందండి.
టూ టూలో వచ్చేస్తుంది.
కాస్ట్ కూడా బాగుందండి. కంపేర్ చేసుకుంటే బయట మీద చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయండి.
శారీ మొత్తం కూడా pure light weight madam,
light weight అండి. క్వాలిటీ అయితే ఫైన్ క్వాలిటీ అండి.
fine quality.
క్వాలిటీలు అన్ని కూడా మీరు చూపించిన ఇప్పుడు వరకు చూపించిన శారీస్ అన్ని కూడా క్వాలిటీ చాలా బాగున్నాయండి.
అవును madam,
మంచి ఐటమ్ తెస్తున్నారండి. షాప్కి విజిట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి విజిట్ చేయండి. మనకు ప్రతి దాంట్లో కూడా ఇయ్యే డిజైన్స్ కాదండి, ఇంకా వేరే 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 designs ఉన్నాయండి.
number of designs, number of colours వస్తుంది
ఆ డిజైన్స్ మీరు చూసుకోవచ్చు. ఏ డిజైన్ నచ్చిందో ఆ డిజైన్ చూసి తీసుకోవచ్చు.
మేడం. ఇది ఒక కొత్త మోడల్ అండి.
ఉమ్.
ఇది మణిపూరి శారీస్లో ప్యూర్ కాట్.
బాందిని డిజైన్ వచ్చిందండి.
అవును మేడం, కోటా మీద బాందిని డిజైన్ మేడం.
బాందిని డిజైన్ మణిపూరి బాందిని అండి.
శారీ వచ్చేసి శారీకి వచ్చేసి చిన్న పైపింగ్ బార్డర్ ఉంటుంది మేడం.
అవును, బాగుందండి.
శారీ అంతా కూడా బాందిని డిజైన్ రన్నింగ్ వస్తుందండి.
ఇది కూడా ఎక్కడ చూడలేదండి, మీరు డిఫరెంట్ మోడల్ తెచ్చారండి.
Pure light weight madam.
చాలా బాగుందండి, డిఫరెంట్ గా ఉంది.
శారీ అంతా కూడా కంప్లీట్ బాందిని ప్రింట్ వస్తుంది. అలాగా బ్లౌజ్ వచ్చేసి బెనారస్ బ్లౌజ్ బుట్టీస్ వస్తాయి మేడం.
అండి ముందు main blouse అండి, highlight blouse అండి, చాలా బాగుందండి.
అవును madam, highlight blouse highlight అవుతుంది మేడం. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. శారీ మొత్తం ప్యూర్ లైట్ వెయిట్ మేడం. ఇది కొత్త కలెక్షన్ మేడం.
అవునండి.
Complete bandhani design running madam ఇది. అందులో వచ్చేసి రామా బ్లూ, తర్వాత స్నఫ్ మేడం, పర్పుల్, pure light weight madam.
బాగా లైట్ వెయిట్ ఉందండి.
Sari అంతా కూడా కంప్లీట్ బాందిని డిజైన్ అండి, కోటా మీద. అవును, ఫోర్ కలర్స్ వస్తాయి మేడం.
ఫోర్ కలర్స్ వచ్చాయండి. ఇలా ఈ బాందిని డిజైన్ లో వీటిలో కూడా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి ఉంటాయి కదండి.
డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, ఇందులో వీవింగ్స్ వస్తాయి, ప్రింటెడ్ టైప్ వస్తాయి. మొత్తం ఫోర్ ఫైవ్ డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే, వర్క్స్ కూడా ఉన్నాయి అనమాట అండి, వీవింగ్ వర్క్స్ కూడా ఉన్నాయి.
నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి మేడం ఇందులో వెరైటీ.
ఓకే అండి, దీని కాస్ట్ ఎలా ఉంటుందండి?
అవును మేడం. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ మార్కెట్ ప్రైస్ వచ్చి sixteen hundred madam. Tripura price వచ్చేసి twelve twelve hundred madam.
Twelve hundred వచ్చేస్తుందండి.
అవును మేడం, పన్నెండు వందలు, కేవలం పన్నెండు వందలే మేడం.
డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారండి, ట్వెల్వ్ హండ్రెడ్ లో వచ్చేస్తుందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్, మళ్ళీ దానికి బుట్టీస్ వస్తాయి మేడం.
మణిపూరి కోట ఎంత తక్కువ కాస్ట్ అంటే చాలా బాగుందండి.
అవును మేడం. ఇప్పుడు మన దగ్గర ఉన్న కొత్త మోడల్స్లో రామ్యాంగోలో hand paint saris madam. Sari అంతా కూడా కంప్లీట్ బుటా వీవింగ్ వస్తుంది మేడం. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. పౌటంచ్ కూడా పౌటంచ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
బార్డర్ పైన హ్యాండ్ పెయింట్ వస్తుందండి, కాంట్రాస్ట్ బాగుందండి ఇది.
శారీ అంతా కూడా హ్యాండ్ పెయింట్ వస్తుంది మేడం, బార్డర్ అంతా కూడా.
అవునండి.
బ్లౌజ్ కూడా కంప్లీట్ కాంట్రాస్ట్ వస్తుందండి,
ఓకే, పళ్ళు ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ వచ్చిందండి.
అదే వస్తుంది మేడం.
ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వచ్చింది.
శారీ అంతా కూడా బుట్ట రన్నింగ్ అవుతుంది madam. Silver gold combination madam.
gold Combination లో బుటాస్ వచ్చాయి.
వీవింగ్ అంతా కూడా silver gold combination. Complete sari అంతా కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇందులో వచ్చేసి ఫోర్ కలర్స్ వస్తాయి మేడం.
ఈ శారీ ఓకే అండి, ఈ శారీ కూడా డిఫరెంట్ మోడల్ తీసుకొచ్చారండి. హ్యాండ్ పెయింట్ అనేది ఇప్పటి వరకు చూడలేదండి ఎక్కడన్నా అసలు, కొత్త మోడల్ అండి ఇది.
అవును మేడం, అవును. ఇందులో కలర్స్ వచ్చేసి రామా బ్లూ,
ఈ శారీకి హ్యాండ్ పెయింట్ ఎక్సలెంట్ గా ఉందండి.
అవును madam, orange, tomato red madam, this is purple madam. మొత్తం ఫైవ్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే,
శారీ అంతా కూడా చాలా కొత్త మోడల్ మేడం.
డిఫరెంట్ గా వచ్చినాయండి, బాగున్నాయండి.
అవును. ఇది వచ్చి దీని కాస్ట్ వచ్చేసి మార్కెట్ ప్రైస్ వచ్చేసి four thousand two hundred madam.
దీని కాస్ట్ ఎలా పడుతుంది సార్?
ఇప్పుడు మన ప్రైస్ వచ్చేసి త్రిపుర సిల్క్స్ ప్రైస్ వచ్చి three thousand two hundred madam.
ఆహా,
ఇది ప్యూర్ బా ప్యూర్ రామ్యాంగో వస్తుంది మేడం.
రా మ్యాంగో వచ్చింది విత్ హ్యాండ్ పెయింట్ వచ్చిందండి.
అవును మేడం, కొత్త మోడల్.
హ్యాండ్ పెయింటే బాగుంటుందండి, కొత్త మోడల్ అండి.
మళ్ళీ దానికి కంప్లీట్ ఫుల్ బుటా వీవింగ్ వస్తుంది మేడం.
ప్లస్ వస్తుందండి. అంతేకాదండి, మనకు ప్రతి రెండు వేల కొనుగోలుపై ఒక థౌజండ్ రూపీస్ వోచర్ వస్తుందండి.
థౌజండ్ రూపీస్ వోచర్ వస్తుంది మేడం.
అది టూ మంత్స్ అవైలబుల్ అండి.
అవును మేడం,
మనకి రెండు నెలల్లో ఎప్పటికప్పుడు వచ్చి మళ్ళీ దాన్ని కూపన్ పర్చేస్ చేసుకోవచ్చండి.
చేసుకోవచ్చు మేడం, రెడీమ్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
అలా లెక్కేస్తే ఇంకా తగ్గుతుందండి మనకు,
అవును మేడం, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది మేడం.
ఆఫర్ వస్తుందండి.
అవును మేడం. మేడం ఇప్పుడు మన దగ్గర ఇది ఒక కొత్త మోడల్ మేడం, బెనారస్లో ఖాదీ వీవింగ్ శారీ మేడం.
ఓకే,
ఇది కంప్లీట్ శారీ అంతా కూడా కంప్లీట్ వీవింగ్ వస్తుందండి.
శారీ అంతా కూడా రిచ్ పళ్ళు వస్తుంది మేడం. శారీ మొత్తం కూడా వీవింగ్ వచ్చి పళ్ళు అంతా రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
ఓకే, పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి.
శారీ అంతా కూడా కంప్లీట్ వీవింగ్ మేడం. ఇందులో కూడా మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి మేడం.
బాగుందండి. డార్క్ అండ్ లైట్ షేడ్ లో వచ్చిందండి కాంబినేషన్.
అవును మేడం, టూ షేడ్స్ వస్తాయి.
అవునండి,
కంప్లీట్ కూడా వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ డిజైన్ వస్తుంది మేడం.
ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వచ్చింది.
హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇందులో కూడా ఫోర్ కలర్స్ వచ్చినాయి మేడం. మొత్తం ఫోర్ కలర్స్ చూపిస్తాను.
శారీ బాగుందండి.
పర్పుల్ కలర్ ఒకటి మేడం, పింక్ అండ్ రాణి డార్క్ షేడ్ వస్తుంది మేడం, ఆరెంజ్ ఒకటి మేడం. మొత్తం కూడా ఫోర్ కలర్స్ వస్తాయి మేడం.
ఫోర్ కలర్స్ వచ్చాయండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది మేడం. మొత్తం ఖాదీ ఫీల్ వస్తుంది మేడం. శారీ అంతా కూడా కంప్లీట్ వీవింగ్, శారీ అంతా కూడా ఖాదీ ఫీల్ వస్తుంది మేడం.
బాగుందండి. ఇది కూడా కొత్త మోడల్ అండి, లైట్ డార్క్.
కొత్త మోడల్.
ఇప్పుడు మనం ఇప్పుడు వరకునేమో శారీ ఏమో లైట్ వచ్చి డార్క్ వచ్చిందండి, లైట్ వస్తుందండి.
డార్క్ వస్తుంది, బార్డర్ లైట్ వస్తుంది మేడం. ఈ శారీ అంతా కూడా లైట్ వచ్చి బార్డర్ డార్క్ కలర్ వస్తుంది.
డార్క్ కలర్ చూస్తున్నామండి.
అవును మేడం.
బాగుందండి. ఈ శారీ కూడా చాలా బాగుంది, విత్ టజిల్స్ తోటి వచ్చిందండి. దీని కాస్ట్ ఎలా పడుతుంది సార్?
ఇది కాస్ట్ వచ్చేసి ఇది చాలా తక్కువ ప్రైస్ మేడం. శారీ వచ్చేసి మార్కెట్ ప్రైస్ వచ్చి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే త్రిపుర సిల్క్స్ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది మేడం.
ఏంటి ఈ శారీ ఫోర్టీన్ లో వచ్చేస్తుందండి.
అవును మేడం, కేవలం ఫోర్టీన్ హండ్రెడ్ మేడం.
ఎవరు మిస్ అవ్వకండి. ఎంత రిచ్గా ఉన్న శారీ కూడా పద్నాలుగు వందలు వచ్చేస్తుందండి. అసలు ఎవరు మిస్ అవ్వకండి. నియర్ బై లేని వారు కొరియర్ కూడా వేస్తారండి. వీడియో కాల్లో ఐటమ్ అంతా చూపిస్తారండి, కొరియర్ కూడా చేస్తారండి.
మన దగ్గర కొరియర్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది మేడం.
ఈ శారీస్ మాత్రం ఎవరు మిస్ అవ్వకండి. బయట ఇంత తక్కువ కాస్ట్లు అయితే లేవండి. కాస్ట్ అది చాలా బాగుందండి.
Thank madam. ఇప్పుడు మన దగ్గర ఉన్న వెరైటీలో బాందిని డిజైన్లో pure jacquard quality madam.
Okay,
Sari అంతా కూడా బాందిని డిజైన్ వస్తుంది మేడం.
జార్జెట్లో బాగానే వచ్చిందండి.
జార్జిట్లో బాందిని మేడం.
మనం ముందు వీడియోలోనేమో వేరే డిజైన్ చూస్తే ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్త మోడల్స్ వచ్చాయండి.
ఇప్పుడు ఇందులో జార్జిట్లో వీవింగ్ మేడం. శారీ అంతా కూడా కాంట్రాస్ట్ పళ్ళు వచ్చి ఫుల్ వీవింగ్ వస్తుంది మేడం.
చాలా బాగుంది.
శారీ అంతా కూడా ఫుల్ వీవింగ్ వస్తుంది.
అవునండి,
శారీ అంతా కూడా ఇలా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి.
కాంట్రాస్ట్.
హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది madam.
Okay అండి, pure georgette బాగుందండి.
Pure georgette madam, బాందినీలో georgette madam. శారీ అంతా కంప్లీట్ వీవింగ్ వస్తుంది, సెల్ఫ్ వీవింగ్ వస్తుంది మేడం. ఇందులో వచ్చేసి ఫోర్ కలర్స్ వస్తాయి మేడం. అందులో కలర్స్ వచ్చేసి పిస్తా గ్రీన్, సపోర్ట్ colour, అవును మేడం.
పిస్తా గ్రీన్కి bottle green combination.
తర్వాత ఆలివ్ గ్రీన్ ఒకటి. మొత్తం ఫోర్ కలర్స్ వస్తాయి మేడం. శారీ అంతా కూడా బాందిని రన్నింగ్ వస్తుంది madam. Complete full weaving madam.
Full weaving అండి. క్వాలిటీ బాగుందండి, చాలా బాగుందండి.
క్వాలిటీ కూడా చాలా మెత్తగా ఉంటుంది, ఫైన్ క్వాలిటీ వస్తుంది మేడం.
ఫైన్ క్వాలిటీ వచ్చిందండి. ఎంత మంచి క్వాలిటీ అయితే మాత్రం ఎక్కడ చూడలేదండి. కొంచెం మెటీరియల్ బాగుందండి, బాగుందండి.
క్లాత్ మెటీరియల్ కూడా చాలా ఫీల్ చాలా బాగుంటుంది మేడం.
ఎలా పడుతుంది సార్ ఇది?
శారీ శారీ మొత్తం వచ్చేసి శారీ కాస్ట్ వచ్చేసి మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ అయితే ఇప్పుడు త్రిపుర ప్రైస్ వచ్చేసి two thousand six hundred madam.
Two సిక్స్లో వచ్చేస్తుందండి.
Two six five.
ఇది బయట నాలుగు వేల ఐదు వందలు ఆరు వేలు ఉందండి.
అవును మేడం.
ఈ మధ్యలోనే సేల్ చేస్తానండి.
ఇప్పుడు
ఆన్లైన్లో చూస్తున్నాను, నాలుగు వేల నుంచి ఆరు వేల మధ్యలోనే ఉంటుందండి ఎక్కడ చూసినా.
అవును మేడం, అవును మేడం.
క్వాలిటీ బాగుందండి, కాస్ట్లు బాగున్నాయండి. మీరు ఓపెనింగ్ ఆఫర్స్ పెట్టారేమో అనుకున్నా అండి, కానీ వన్ మంత్ అయిన తర్వాత కూడా సేమ్ అయ్యే కాస్ట్లు అయితే బాగున్నాయండి, రీజనబుల్లో ఉన్నాయండి.
సేమ్ అయ్యే ఆఫర్లు రన్ అవుతుంది. కాస్ట్ కూడా కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్ madam. కంప్లీట్ బాందిని మీద కంప్లీట్ మార్కెట్లో ఎక్కడైనా సరే ఫోర్ థౌజండ్ అబోయే మేడం.
లేదండి ఈ క్వాలిటీ లేదండి.
అందులో జార్జెట్ కం
ఇది ఫైన్ క్వాలిటీ వచ్చిందండి. ఈ క్వాలిటీ అయితే కాస్ట్ అయితే లేదండి.
అవును మేడం,
బాగుందండి, కాస్ట్ చాలా బాగుంది. పైగా కూపన్ అండి.
అవును, దీనికి కూడా కూపన్ అప్లై అవుతుంది మేడం.
ప్రతి రెండు వేల కొను ప్రతి రెండు వేల కొనుగోలుపై ఒక వెయ్యి రూపాయలు కూపన్ వస్తుందండి.
అవును మేడం. మేడం మన స్టోర్లో ఇప్పుడు ఇది ఒకటి కొత్త మోడల్ మేడం. బెనారస్లో పైతానీ బార్డర్ వస్తుంది మేడం. శారీ అంతా కూడా కంప్లీట్ బుటా డిజైన్ రన్నింగ్ వస్తుంది మేడం. శారీ అంతా కూడా బుటా వస్తుంది. ఫౌంటైన్ వచ్చేసి రిచ్ పళ్ళు వచ్చి పైతానీ బార్డర్ రన్నింగ్ వస్తుంది మేడం.
పైతానీ బార్డర్ అండి. పైతానీ మొత్తం పైతానీ డిజైన్లో వచ్చిందండి పళ్ళు, బాగుందండి.
అవును madam, complete weaving madam.
అవునండి,
Self self weaving వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ వచ్చింది.
బ్లౌజ్ కూడా మొత్తం డిజైన్ వస్తుంది మేడం. శారీ అంతా కూడా బుట్టి ఎలా రన్నింగ్ అయిందో బ్లౌజ్ కూడా అలాగే సెల్ఫ్ బుట్టి వస్తుంది మేడం. శారీ చిన్న బార్డర్ వస్తుంది మేడం.
హ్యాండ్స్కి చిన్న బార్డర్ ఇచ్చాడండి.
కలర్ కాంబినేషన్స్ కూడా మొత్తం ఫైవ్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి మేడం ఇందులో.
కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి.
అవును మేడం, ఇందులో కాంబినేషన్స్ వచ్చేసి వైలెట్ ఒకటి మేడం,
వైలెట్కి పింక్ కాంబినేషన్.
అవునండి, మస్టర్డ్ ఒకటి, పర్పుల్ ఒకటి.
కలర్స్ కూడా బాగున్నాయండి.
కలర్స్ కూడా కాంబినేషన్స్ చాలా బాగుంటాయి madam. Ever green combinations madam. రాణి కలర్ ఒకటి, పికాక్ బ్లూ ఒకటి, మొత్తం సిక్స్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే, సిక్స్ కలర్స్.
శారీ అంతా కూడా బెనారస్లో బెనారస్ పైతానీ వస్తుంది మేడం.
పైతనీ అండి, పైతనీ వీవింగ్ వచ్చిందండి, బాగుందండి.
పైతానీ వీవింగ్ వస్తుంది.
శారీ కూడా క్వాలిటీ బాగుంది సార్. మీ దగ్గర ఇప్పటి వరకు ఫస్ట్ స్టార్ట్ చేసిన కానీ ఇప్పటి వరకు కూడా ప్రతిసారి ఎలా అంటుంది ఏంటి అనుకోకండి, కానీ అన్ని కూడా క్వాలిటీ బాగున్నాయండి.
క్వాలిటీ బాగుంటుంది మేడం.
వీటిలో మనకు ఏంటంటే ఏ మోడల్ అయినా వచ్చిన తర్వాత ఏదైనా వేరే వేరే క్వాలిటీలు వస్తున్నాయి, కానీ వీళ్ళు తెచ్చినవి అన్ని కూడా మంచి నెంబర్ వన్ క్వాలిటీలు అండి.
నెంబర్ వన్ క్వాలిటీ అయితేనే పెడతాం మేడం మేడం అవును మేడం,
ప్లస్ ఏంటంటే కాస్ట్లు బాగున్నాయండి మీ దగ్గర, చాలా బాగున్నాయండి కాస్ట్లు.
thank you madam.
ఫస్ట్ ఓపెనింగ్ లోనే అంత తక్కువ కాస్ట్లు ఏమో తర్వాత ఉండవేమో అనుకున్నామండి, ప్రతి చోట ఉన్నట్టుగానే, కానీ మీ దగ్గర అలా కాదండి, కాస్ట్లు బాగున్నాయి.
లేదు లేదు మేడం, లేదు లేదు మేడం, కంప్లీట్గా మేము ఏదైనా ఒకటే రేంజ్ మెయింటైన్ చేసుకుంటూ వెళ్తాం మేడం. క్వాలిటీ కాంప్రమైజ్ అయ్యేది సమస్య లేదు అందులో. క్వాలిటీ మటుకు నెంబర్ వన్ క్వాలిటీ ఇస్తాం మేడం కస్టమర్కి.
ఇది ఎలా పడుతుంది సార్?
ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ మేడం. ఇప్పుడు త్రిపుర ప్రైస్ వచ్చేసి two thousand three hundred madam.
Two త్రీలో వచ్చేస్తుందండి.
అవును మేడం, అవును మేడం,
పైతానీ బార్డర్ ఇంత రిచ్ పళ్ళు పైతానీ వీవింగ్ లో వచ్చిందండి, టూ త్రీలో వచ్చేస్తుందండి.
అవును మేడం.
పైగా మనకి గిఫ్ట్ కూపన్ ఉందండి, కూపన్ అప్లికేబుల్ ఉందండి.
దీనికి కూడా కూపన్ అప్లికబుల్ అవుతుంది మేడం.
దాంట్లో తీసేసినా కూడా మనకి పది పద్దెనిమిది వందలు వచ్చేసినట్టే కదండి లెక్క వేసుకుంటే.
అవును మేడం, అంతే మేడం.
బాగుందండి కాస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. బయట మూడు వేలు పైన ఉందండి ఇది.
కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. అవును మేడం.
వీటిలోనే ఇంకా డిజైన్స్ ఉంటాయి సార్ ఈ పైతానీ మనకి వీవింగ్ లో?
కం ఇంకా ఉంటాయి మేడం, ఇంకా డిజైన్స్ కూడా ఉంటాయి, మోడల్స్ ఉంటాయి.
షాప్కి ఎవరైనా సరే మిస్ అవ్వకండి. రాబోయే విజయదశమి పెళ్ళిళ్ళ సీజన్ అది ఉందండి. మీకు ఒక్కసారి షాప్కి విజిట్ చేశారంటే మనం వీడియోలో కొన్నే చూస్తున్నామండి, కానీ ఇక్కడ చాలా మోడల్స్ ఉన్నాయండి. పట్టులో ఏంటి, బెనారస్లో ఏంటి, చాలా ఐటమ్ ఉందండి. ఇంకా కాటన్ శారీస్ ఉన్నాయి, ఇంకా చాలా ఐటమ్ ఉందండి. ఫ్యాన్సీ ఐటమ్ ఉందండి.
ఉంది మేడం, కంప్లీట్ ఐటమ్
వర్క్ వర్క్ల్లో మెయిన్ అండి, వర్క్ల్లో అయితే చాలా మోడల్స్ ఉన్నాయండి. మనం ఈ వీడియోలో కొన్నే చూస్తాం. షాప్కి విజిట్ చేశారంటే ఇంకా చాలా చాలా మోడల్స్ ఉన్నాయండి, చూడొచ్చు. లేదు మేము రాలేం దూరంలో ఉన్నాము అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి, ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి.
ఆన్లైన్ చూసారు కదా మేడం, ఇప్పటి వరకు మా దగ్గర ఉన్న మోడల్స్ అన్నీ కూడా మీకు కంప్లీట్ డిజైనరీ మోడల్స్ చూపించాను మేడం.
అవునండి.
ఇవే కాకుండా మా స్టోర్ విజిట్ చేస్తే మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్, వెరైటీ, ఇంకా number of designs, colours, combinations కూడా ఉంటాయి మేడం. ఈ ఇప్పుడు ఇదే కాకుండా మా షోరూమ్ స్పెషల్ ఆఫర్ ఏంటంటే ప్రతి రెండు వేల కొనుగోలుపై వెయ్యి రూపాయలు గిఫ్ట్ ఓచర్ ఇస్తున్నాం మేడం.
ఇస్తున్నారండి.
ఈ ఓచర్ వచ్చేసి నెక్స్ట్ మంత్ అంటే సెప్టెంబర్ సెవెంత్ వరకు కూడా వ్యాలిడిటీ మేడం.
ఓకే అండి. ఈ మనకి ఈ సెవెంత్ లోపల ఎవరు వచ్చినా సరే గిఫ్ట్ కూపన్ వస్తుందండి మనకు. వెయ్యి రూపాయలు వేల ప్రతి రెండు వేల కొనుగోలుపై వెయ్యి రూపాయలు కూపన్ వస్తుందండి, వోచర్ వస్తుందండి.
వెయ్యి రూపాయలు ఓచర్ వస్తుంది మేడం. అవును మేడం.
అది ఏంటంటే ఈ సెప్టెంబర్ ఏడో తారీఖు వరకు ఉందండి.
లాస్ట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ సెవెంత్ వరకు ఈ ఆఫర్ రన్నింగ్ అవుతుంది మేడం.
డేట్ వచ్చేసి సెవెంత్ వరకు ఉంటుంది.
ఈ ఈ ఓచర్ రెడీమ్ చేసుకోవడానికి టూ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది మేడం.
ఓకే, టూ మంత్స్లో ఎప్పుడు వచ్చినా.
ప్రాబ్లం ఏం లేదు. మీ కంపల్ కంపల్సరీ స్టోర్ ఒకసారి విజిట్ చేస్తే ఈ నెంబర్ ఆఫ్ మోడల్స్ డిజైన్స్ని మీరు మీరు చూడొచ్చు.
అవును, అవునండి,
ఇంకా ఇంకా ప్రతి వారం కూడా మా దగ్గర వెరైటీ నెంబర్ ఆఫ్ వెరైటీలో పట్టులో కానీ ఫ్యాన్సీలో కానీ కాటన్స్లో కానీ నెంబర్ ఆఫ్ వెరైటీ వస్తాయి మేడం.
అవునండి,
కొత్త కొత్త డిజైన్లు మార్కెట్లో ఏ ట్రెండింగ్ ఉందో ప్రతిదీ కూడా మా త్రిపుర సిల్క్స్లో రెడీగా ఉంటుంది మేడం.
అవునండి, ఉంటుందండి. అందులో ఫస్ట్ క్వాలిటీ ఉంటుందండి.
అవును మేడం. ఇంకోటి ఏంటంటే మార్కెట్లో ఎవరు లేని బెస్ట్ ప్రైస్ మేము ఇస్తాం మేడం.
ప్రైజ్లు అండి మెయిన్ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అదండి. మంచి క్వాలిటీ ఇస్తున్నారండి.
అవును మేడం.
ప్లస్ ఏంటంటే దానికి తగ్గట్టుగా బెస్ట్ ప్రైజ్లు ఇస్తున్నారండి.
అవును
ఈ ప్రైజ్లు అయితే మాత్రం ఎక్కడ రావండి. దానికి ప్లస్ మళ్ళీ కూపన్ ఇస్తుందండి.
అవును మేడం.
ఆ కూపన్లో కూడా ఇంకా తగ్గిస్తే మనకి కాస్ట్ ఇంకా చాలా చాలా తక్కువ ఉంటుందండి. మీరు చూడండి, బాగున్నాయండి.
అవును madam.
ఓకే ఫ్రెండ్స్, thank you అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Thank you madam. Thank you madam.